అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా సనత్నగర్లోని మోడల్ కాలనీ పార్కులో శ్రీ మాతా సేవా సమితి అధ్యక్షురాలు కుసుమ విజయ నిర్వహించిన సామూహిక శ్రీమంత కార్యక్రమాలు కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆడపడుచులైనటువంటి 31 మంది గర్భవతులకు చీరలు పంపిణీ చేసి పలు రకాల మిఠాయిలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ లేనిదే సృష్టి లేదని, అమ్మ ప్రేమ వెలకట్టలేనిదని, నవమాసాలు మోసి కని అనేక కష్టాలు పడి తన బిడ్డలను పెంచి పోషిస్తుందని, ఇది తల్లి గొప్పతనం అని వివరించారు. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి మాట్లాడుతూ ముందుగా అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గర్భిణీలందరూ చక్కటి ఆహారాన్ని తీసుకోవాలని, ఈ 9 నెలలు వీలైనంత సమయంలో పలు ఆలయాలను దర్శించుకోవాలని చాలా మంచిదని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మ, రాధిక, కళావతి, శోభ, బీఆర్ఎస్ మహిళామణులు పద్మ, రుక్మిణిరెడ్డి, నాగేంద్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఈరోజు మదర్స్ డే అంటే తల్లి పుట్టినరోజు సందర్భంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేయాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని ఈరోజు ఈ మోడల్ కాలనీలో మా మాతా సేవా సమితి ఆధ్వర్యంలో ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని మనందరికీ తెలుసు. మీకు పెళ్ళి అయిన తర్వాత ప్రతి కుటుంబంలో ఉంటుంది పిల్లలు కావాలనేటువంటి సంకల్పం. అంటే భార్యాభర్తలకే కాదు, ఆ కుటుంబానికే, నాయనమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, లేదంటే తాత కావచ్చు, మేనమామ కావచ్చు, ఆ కుటుంబానికి ఏంటంటే ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ కావాలనేటువంటి సంకల్పం ఉంటుంది. కానీ మారుతున్నటువంటి సమాజంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల మూలాన కొంత పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఈ శ్రీమంతం అనే కార్యక్రమం మన చిన్నతనంలో చాలా ఘనంగా గొప్పగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే గర్భవతి అయినటువంటి ఆడబిడ్డ తల్లిగారింటికి తీసుకుపోయినప్పుడు బ్రహ్మాండంగా శ్రీమంతం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కానీ కాలక్రమేణా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల మూలాన చాలామంది చేసుకునే పరిస్థితి లేదు.